వెళ్ళేటప్పుడు దారిలో ఇబ్బంది అవుతుంది, అడవిలో నుంచి వస్తున్నాం అని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పలే అనమాట. లోడ్ వచ్చేసి చూస్తారు కదా మొత్తం చెట్లు ఎట్లున్నాయో అడవి ఇదంతా. అమ్మాయి పెద్ద గ్యాంగే ఉందిగా. ఇదంతా మళ్ళీ ఇప్పేసినాం, ఇంత తాడు వెనకాల మొత్తం ఏం లేదు.
బార్డర్ పాస్ చేసి అయినా mahesh ని పార్టీ ఫోన్ చేయమంటుండు.
వచ్చేసినాం బార్డర్ దగ్గరికి. ఇక్కడ చూస్తారు కదా, ఆడ ముందల బండి కూడా సేమ్ మనలాంటిది లోడు. హాయ్ అందరికీ, welcome to manatruck vlogs. ఇప్పుడు అయితే మేము తినేసినాం, తినేసి బయలుదేరుతున్నాం. నల్బరీ దగ్గర ఉన్నాం. ఇప్పుడు బుంగగావ్ నుంచి వెళ్ళాలి. బుంగగావ్ నుంచి మనకి బార్డర్ దగ్గర కొంచెం వర్క్ ఉంటుంది అనమాట. 10 తర్వాత మనకు ఆ వర్క్ అనేది అవ్వదు. ఇప్పుడు 10 దాటుతుంది మనం అక్కడ పోయేసరికి. అక్కడ ఒక బంక్ ఉంటుంది, ఆ బంక్ లొకేషన్ పెట్టిర్రు. ఆ బంక్లో పెట్టి పడుకొని రేపు ఎర్లీ మార్నింగ్ లేచి 8, 8:30కి అట్లా మనకు ఆడ వర్క్ అయిపోతుంది. పేపర్ సంబంధించిన చిన్న ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఆ ప్రాసెస్ బార్డర్ దగ్గర కంప్లీట్ అయిపోతే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. అప్పటి వరకు నైట్ మొత్తం అక్కడనే స్టే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడ పెట్టుకోవాలి బండి. తెలిసి అయితే టైము 8:40 అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు 8:40 అంటే మనకి ఇంకా 1 అవర్ 20 మినిట్స్ ఉంది. 1 అవర్ 20 మినిట్స్లో వెళ్ళలేము. 200-250 కిలోమీటర్స్ వస్తుంది మ్యాక్సిమం. yadaiah చూస్తారు కదా, మంచిగా హ్యాపీగా సెల్ ఆన్ చేసిండు. ఇక జర్ర అట్నే చూసుకుంటూ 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 అట్నే నిద్రపోతాడు. ఇక ఆ కోతులు అన్నీ చూస్తూ ఉంటాడు. అవి కీస్ కీస్ అని కొట్టుకునేటి, పండ్లు తినేటి, చిన్నపిల్లలు చూసి అన్నీ చూస్తాడు. ఇట్లా బండి లోడ్ అయ్యి జర్నీ అయింది అనుకో, మంచి హాయిగా వెళ్ళాలనిపిస్తుంది. ఇక పార్కింగ్లో ఉన్నంతసేపు, ఆ loading కానంతసేపు అంత ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో బంధించినట్టుగా జైలు వేసినట్టుగా ఉంటుంది. అందులోటి మనకి ఎవరు పరిచయం ఉన్న వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. అంతా కొత్త ఏరియాలలో పోతుంటాం మనం. ఆ కొత్త ఏరియాలలో పోయినప్పుడు 2 రోజులు 3 రోజులు ఆగినప్పుడు అన్లోడ్ కాకనో లోడ్ కాకనో కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంటుంది. అసలు ఉండాలనిపించదు. అన్నం కడుపు నిండా తింటే అంటే ఊకనే కళ్ళు మూసుకోతా, నిద్ర వస్తుంది, హాయిగా వండుకోవాలనిపిస్తుంది. ఇక ఏమన్నా కానీ బండి పక్క పెట్టాల్సిందే అనిపిస్తుంది. అందుకని నైట్ టైంలో అప్పుడప్పుడు ఫుడ్ కూడా తినకుండానే వెళ్ళిపోతాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడే జస్ట్ ఇంతసేపు వర్షమే లేదు, జస్ట్ చూస్తుండగా ఒక్కసారి నీళ్ళు పోసినట్టే అద్దాల మీద పటపటపట పడ్డాయి. మనకు ఇదేంద్రా అని చూస్తే వర్షం వస్తుంది, గాడి దాకా లేదు వర్షం, ఈయన్నే జస్ట్ ఇట్లా ఎంట్రీ అయినా కథం పటపట పటపట అని పడుతున్నాయి నీళ్ళు. 2 పట్టాలు వేసినాం, లోపల కింద ఒకటి వేసినాం, పైన ఒకటి వేసినాం, 2 పట్ట, ఒకటి వాటర్ ప్రూఫ్ వేసినాం పైన, కింద నల్ల పట్ట వేసినాం డబల్. ఎందుకైనా మంచిది, మనం ఎప్పుడైనా సరే వర్షం పడదులే ఏముంటుందిలే ఇప్పుడు వర్షాకాలం కాదుగా ఇట్లా అని చెప్పేసి లైట్ తీసుకోవద్దు. ఎప్పుడైనా సరే బందోబస్తు కట్టుకోవాలి. ఇంకా ఏదన్నా ఒకటే వేద్దాంలే అని అనుకున్నంట, ఒకటే తేముంది. మళ్ళీ ఇప్పుడు వర్షం పడ్డది అనుకో టెన్షన్ టెన్షన్ పడతాం. 2 సింకులు పడ్డా కానీ అమ్మో అయ్యో అని టెన్షన్ పడాల్సి వస్తుంది. మస్తు మజా వస్తుంది వర్షంలో ఛాయ్ తాగుతుంటే బండి ఆపుకొని. ఇక్కడ బండి ట్రబుల్ ఇచ్చినట్టుంది, ఏపీ బండి మధ్యలో ఆగింది. రోడ్డు మధ్యలో ఆపేసి డైవర్షన్ పెట్టిర్రు. ఆ పక్కన కూడా వేరే 2 బండ్లు ఆపుకుర్రు, ఆ బండికి ట్రబుల్ ఇచ్చిందని చెప్పేసి. 3 బండ్లు కలిసిపోతున్నట్టున్నాయి. ఏమైందో మరి, ఒక దగ్గరగా ఉన్నట్టుంది. అది పొద్దుగాల చూపించుకొని ఇక చేయించుకొని పోతారు.
బక్షిహాట్ బార్డర్ రోడ్డుకి అయితే వచ్చేసినాం. చూస్తారు కదా, మనకి మొత్తం అంతా కూడా ఇది డబల్ రోడ్డు ఉంటుంది అనమాట. ఇంతే, అక్కడి వరకు ఇట్లనే ఉంటుంది. అదే ఆ రోడ్ అయితే శ్రీరాంపూర్ బార్డర్ పోయే రోడ్ అయితే డివైడర్ ఉంటుంది, పెద్ద రోడ్డు ఉంటుంది. ఇదంతా ఫారెస్ట్ ఏరియా లాగా పోతాం, అడవి ఉంటుంది మొత్తం అంతా కూడా. చాలా బాగుంటుంది లొకేషను. నైట్ టైంలో మొత్తం రోడ్ అంతా ఇట్లనే ఉంటుంది. మనకి స్ట్రీట్ లైట్స్ ఏమి ఉండవు, మొత్తం అడవి ఉంటుంది. అడవిలో నుంచే వెళ్ళిపోవాలి. బండ్లు అప్పుడోటి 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 వెళ్తూనే ఉంటాయి. అక్కడ బార్డర్ కన్నా ముందే మనకి బంక్ ఉంటుంది, ఆ బంక్లో పెట్టి పడుకుంటాం. ఇక్కడ నుంచి ఇంకొక 65 కిలోమీటర్లు ఉంది కరెక్ట్గా. 65 కిలోమీటర్స్ వెళ్ళి బంక్లో పెట్టేసుకొని పడుకొని ఎర్లీ మార్నింగ్ వంట చేసుకొని తినేసి బార్డర్ దాటేసి వెళ్ళిపోతాం. మొత్తం స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉంటాయి. చెక్ పోస్టులు కూడా పెడతా ఉంటారు, ఆడొకటి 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 కర్రలు పెట్టి ఊర్లకు సంబంధించినవి మామూలు వీటిలో వసూలు చేస్తుంటారు ఈ రోడ్ల. చూస్తురుగా స్పీడ్ బ్రేకర్స్ ఆడనే ఉన్నాయి, మళ్ళీ గీన్నే. ఇక్కడ ఊరు లేదు, ఏది లేదు, మొత్తాన్ని స్పీడ్ బ్రేకర్లు పెట్టారు. ఏమన్నా పెద్ద హెవీ ట్రైలర్లు అయ్యి పోయినా కానీ ఓవర్టేక్ చేస్తాను కూడా ఉండదు. ఒక బండి వెళ్తుంటే అవతల నుంచి బండ్లు వస్తాయి కాబట్టి ఓవర్టేక్ చేద్దామంటే చాలా టైం పడుతుంది. చిన్న చిన్న ఘాట్ రోడ్లు కూడా ఉన్నాయి. ఇంకా ముందర పోతే ఇంకా ఎట్లున్నాయేమో. వచ్చింది ఈ రోడ్డా వేరే రోడ్డా అర్థమవుతుంది. ఒక్కసారి వచ్చినట్టు గుర్తొస్తుంది కానీ అంత పర్ఫెక్ట్గా ఐడియా రావట్లే. డౌన్ ఎట్లుందో బయలు పోయినట్టే మొత్తం డౌన్. చిన్న గట్టెక్కినాం, పెద్ద లోయ దిగుతున్నాం. చూస్తున్నారు చుట్టుపక్కల చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. రోడ్డు చిన్నది, చెట్లు మాత్రం పెద్ద పెద్ద గుంబూరు చెట్లు. టర్నింగ్ కూడా ఓవర్ టర్నింగ్. మళ్ళీ సింహ చీకటి. చూస్తురు కదా మొత్తం చెట్లు ఎట్లున్నాయో, అడవి ఇదంతా. ఒక్క బండి కూడా వస్తలేదు. చాలాసేపు నుంచి చూస్తున్నా, ముందల బండ్లు వెనకాల బండ్లు ఎప్పుడో ఒకటి చెట్లు వచ్చి పోతుంది. చాలాసేపటి నుంచి ఒక్క బండి కూడా కనిపిస్తలేదు. మొత్తం అంతా పెద్ద అడవి, చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు. రోడ్డు పైన కనిపించాలని చెప్పేసి చెట్లన్నిటికీ కలర్ రుద్దిరు అనమాట. నైట్ టైంలో కనిపించక చక్కగా పోయి చెట్లకు గుద్దుకుంటారని. చూస్తురుగా ఇప్పుడు వస్తుంది ఒక బండి. బండి ఆగింది లెఫ్ట్ సైడ్లో. చిన్న ఊరు ఉన్నట్టుంది ఇది. చాలా దూరం నుంచి వస్తున్నాం, ఇక్కడ కనిపించింది ఒకటి ఊరు. ఇదంతా ఊరే. ఇక ఈ ఊరు కూడా ఒక్క దగ్గర పెద్ద ఊరు ఉండదు. ఆడొక ఇల్లు ఆడొక ఇల్లు ఆడొక ఇల్లు ఉంటాయి ఇక్కడ సైడ్. అమ్మాయి పెద్ద గ్యాంగే ఉందిగా. దుబ్రి ఇంకా 27 కిలోమీటర్లు ఉంది నుంచి.
సుబే నీకెళ్తే సుబే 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 లాగా డీజిల్ పంపించుకుంటావా అని అంటాడు. ఉన్నదిగా ఇలా డీజిల్ అప్పుడే ఫుల్ ట్యాంక్ చేయించుకొని వచ్చి చూద్దాం పొద్దుగాల ఎంతో అంత 5,000 10,000 కొట్టించుకుందాం, పడుతుంది. పెట్టుకో అని అన్నారు. మంచిగా ఇంకా మనకు సేఫ్టీ లోపల పెట్టుకోమన్నాడు బాగానే. ఏం రావాలి ఇక్కడ బండ్లైనా. రైట్స్. పొద్దుగాలే మనకి తినడానికి టిఫిన్ చేయడానికి కూడా ఎదురుగానే ఉంది డాబా. సో టైర్లు చెక్ చేసేసుకొని పండుకుంటే ఇక. వర్షం పడేసరికి చూడు దుమ్ము దుమ్ము అంతా చూడు ఎట్లయింది. లూజ్ అయినట్టుందిగా పట్టంతా. బా చ తాడు లూజ్ అయింది, మళ్ళీ గుంజుకోవాలి రేపు పొద్దుగాల లేవగానే. అట్లనే పోయినాం అనుకో ఇంకా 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 లూజ్ అవ్వకుండా మొత్తం ఊసిపోతుంది. ఇక్కడ కూడా లూజ్ అయింది, మొత్తం గుంజాలి మళ్ళీ ఫస్ట్ నుంచి. గాలి చెక్ చేయాల్సింది ఉండే, చెక్ చేపియలే. 2500 కిలోమీటర్లు వచ్చినాం, గాలి చెక్ చేపియలే. మళ్ళీ ఇప్పుడు 2200 2500 కిలోమీటర్ దాకా 5000 కిలోమీటర్ల వరకు మన గాలి చెక్ చేపించకపోతే ఏముంటుంది, ఏముండదు అలా గాలి. మార్నింగ్ అయింది, బంక్లో నుంచి అయితే బయటకు వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడు వెళ్ళి బార్డర్ దగ్గర అవుట్ చేపించేసుకొని వెళ్ళిపోవాలి. మనకి ఇక్కడ బంక్లో పెట్టుకున్నప్పుడు ఏమైందంటే అమౌంట్ అన్నా తీసుకుంటారు, లేకపోతే కొన్ని కొన్ని బంక్లలో డీజిల్ కొట్టించుకోమని అడుగుతారు. నైట్ మొత్తం ఇక్కడనే పడుకుంటా ఉన్నాం కాబట్టి మనకి డీజిల్ అయితే కొట్టిస్తామని చెప్పినాం. కాకపోతే ఇప్పుడు డీజిల్ కొట్టిస్తాను మన దాంట్లో ఉంది కాబట్టి వేరే అతను ఉండే 100 రూపాయలు అడిగి ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఇక ఇప్పుడు వచ్చేసి మనం గౌరీపూర్లో ఉన్నాం. మనకు లోడ్ అయింది కూడా గౌరీపూర్ దగ్గరనే, అది వేరే గౌరీపూర్, ఇది వేరే గౌరీపూర్. ఇక్కడ నుంచి మనకి బక్షియాట్ బార్డర్ వచ్చేసి రైట్ చూపిస్తుంది లొకేషన్. బోర్డులు కూడా ఉన్నాయి ఇక్కడ. స్టేట్ పోతున్నాం, దుబ్రి అనే ఊర్లోకి పోతాం. ఇక్కడ బస్సులు చూస్తారు కదా ఏమున్నాయి, చిన్న చిన్న బస్సులు. సార్ రోడ్డు మీదనే ఆపేస్తారు అన్నీ. అటు సైడ్ ఆపిరు, ఇటు సైడ్ ఆపిరు. గొర్రె పిల్లలు చూడు చిన్నగా ఉన్నాయి బుడ్డ. ఒక పిల్లల గొర్రె పిల్లలు అర్థమవుతలే. డబల్ క్యాబిన్ ఉంది, డీసీఎం డబల్ క్యాబిన్ ఉంది ఏంది ఆర్మీ వాళ్ళది. రుప్సీ ఎయిర్పోర్ట్ అంట, బక్సియాటం స్టేట్. ముందర అక్కడ దూరంలో ఆంధ్రపాటి కనిపిస్తుంది కదా, మన ఆంధ్రపాటిలో అయితే ఈజీ గుర్తుపట్టవచ్చు. వెనకాల ఎన్పి ఆ కలరు, ఆ లోడు కూడా చూస్తురుగా మొత్తం వెడల్పు లోడ్ వేసిర్రు. ఏం లోడో మరి అది, ఏం లోడ్ కావచ్చు అదనా అది?
ఏ బిల్లు మరి
అమ్మ యమ వెడల్పు వచ్చింది ఘోరంగా. అమ్మ ఏపీ బండ్లు బాగానే ఉన్నాయి ఈ రోడ్ల. ఇంకో ఇటు సైడ్ వచ్చేది కూడా ఒకటి ఉంది, AP 39. ఇక్కడ బార్గేట్లు దగ్గర దగ్గర పెట్టరు. అగోమణి అంట ఊరి పేరు. ఇందాకైతే ఒక కర్రకు చిన్న రాసుకొని వచ్చింది మన బండి. ఈ బస్సులలో ఎడబడితే అన్నే ఆపుతుర్రు, వెనకాల బండ్లు జామ్ అవుతున్నాయి. ఇక్కడ సైడ్ టూటోలు ఎక్కువ తిరుగుతాయి కాబట్టి స్పీడ్లో పోతే బండ్లు కంట్రోల్ కావు పెద్ద బండ్లు అని చెప్పేసి బార్గేట్లు ఎక్కువ పెడతారు. ముందర చూపిస్తా నేను ఎంత దగ్గర దగ్గర పెడతారో. పండ్ల చెట్లు బాగున్నాయి ఇక్కడ. రేపళ్ళు తెంపుదాం ఏదన్నా. యాదన్నకి రేపళ్ళు అంటే బాగా ఇష్టం అనమాట. యాదన్న కోసం అన్న ఏమన్నా చెట్టు కాడ ఆపి రేపళ్ళు తెంపుకుంటాం. మొన్న నుంచి అడుగుతుండు, అస్సాం పోయేటప్పుడే అడిగిండు, అరే ఈడ ఉన్నాయి తమ్ముడు ఆపుదాం తెంపుకుందాం అని అంటే ఏమొద్దులే అని రిటర్న్లో వచ్చినప్పుడు చూద్దామని చెప్పిన. ఇక్కడ అమ్ముకోవడానికి కూడా తెంపుకోవచ్చు. మన సైడు తెంపుకొచ్చి ఊర్లలో నుంచి తెంపుకొచ్చి హైదరాబాద్ సిటీలో అమ్ముతారు. ఇక్కడైతే మొత్తం రోడ్ల పోటీ కుప్పలు కుప్పలే ఉన్నాయి చెట్లు, ఎన్ని అంటే అన్ని తెంపుకోవచ్చు. అన్నీ రేపళ్ళు చెట్లు ఆడ ఈడ ఈడ ఇవన్నీ అయ్యే. ఆపుదాం, ఆమె తెంపుకుంటుంది చూడు రేపళ్ళు. జర ఊర్లో కాకుండా ఊరు బయట తెంపాలి. ఊర్లో అయితే వాళ్ళు వీళ్ళు తెంపుకుంటారు కాబట్టి ఉండవు. ఊరు అవతల అయితే చెట్లు వాళ్ళు తెంపరు కాబట్టి ఉంటాయి.
पुलिस वाला बोलेगा मैसेज नहीं है तो पार्टी को फोन कर लेना जहाँ पे रोक दिया।
ठीक है.
బార్డర్ పాస్ చేసి అయినా mahesh ని పార్టీ ఫోన్ చేయమంటుండు. అప్పుడేమో నేను పాస్ చేపిస్తా కానీ తీసుకురా తీసుకురా అన్నాడు. 10 గంటలకు రా, ఉదయం 10 గంటలకు రా నేను పాస్ చేపిస్తా అన్నాడు. ఇప్పుడు 9:30 అవుతుంది, ఇక 10:45 అవుతుంది. ఇప్పుడు పోలీసు వాళ్ళు పేపర్లు ఇక్కడ గేట్లో మన తడకలు పెట్టి అక్కడ ఫస్ట్లో తీసుకున్న పేపర్ బెల్ట్ ఏదో అంటే బెల్ట్ ఇచ్చేసినాం.
ఇక్కడ మెసేజ్ పెడతారంట పార్టీ వాళ్ళు. మెసేజ్ పెట్టిండ్రు, మెసేజ్ చెక్ చేయించి పంపించారు. ఇప్పుడే దగ్గర దగ్గర ఎట్లేదన్నా కానీ 15 నిమిషాలు ఆగలే. అన్నం తింటుంది ఏంటంటే ఆయన 15 నిమిషాలు ఆగిండు. ఇంకో ఇట్లా వస్తున్నాయి బండ్లు. ఈ సంబంధించిన లోడ్లు అన్ని బండ్లన్నీ ఆగాల్సి వస్తుంది. వాళ్ళు మెసేజ్ చెక్ చేసుకొని ఫోన్లో ఆ వచ్చిన మెసేజ్లలో మన బండి నెంబర్ ఉంటే పంపిస్తారు. వేరే బండి వచ్చింది వెనకాల, ఆ బండి నెంబర్ లేదల్లా, లేకపోయేసరికి వాళ్ళ నాన్నే ఆపిర్రు ఆ మెసేజ్ వచ్చేదాకా ఆగని చెప్పేసి. ఇది వచ్చేసి అస్సాం బార్డర్. ఇప్పుడు మనం అస్సాం బార్డర్ అయితే దాటేసినాం. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ బార్డర్ ఎంట్రీ అవుతాం. వెస్ట్ బెంగాల్ బార్డర్ దగ్గర కూడా చెక్ చేస్తారనమాట. Same as it is వచ్చేసినాం బార్డర్ దగ్గరికి. ఇక్కడ చూస్తారు కదా, ఆడ ముందల బండి కూడా సేమ్ మనలాంటిది లోడు. పేపర్లు చెక్ చేస్తారు, పంపించేస్తారు. గేట్ అడ్డం పెడతారు. ఇది మెయిన్ అనమాట. ఈడ బండ్లు ఆపేస్తారు, ఆపి మొత్తం చెక్ చేస్తారు ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి.
ప్రతి ఒక్క బండి దగ్గర ఏం లోడు ఏం కథ అనేది మొత్తం బార్డర్ దాటేటప్పుడు అన్నీ డీటెయిల్గా రాసుకుంటారు. బండి నెంబర్తో సహా రాసుకొని ఎక్కడి నుంచి ఎక్కడికి, మన ఫోన్ నెంబరు, మన అడ్రస్ అన్నీ రాసుకొని పంపించేస్తారు బార్డర్ దాటేటప్పుడు. సిలిగురి వచ్చేసి 176 కిలోమీటర్లు ఉంది. కొచ్చిబిహార్ 36 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి మనకి ఆ టోల్ రోడ్ అంతా టోల్ గేట్లు తగులుతూ ఉంటే మన బంక్లో ఆపుకోమన్నాడు. ముందలేనన్నా బంక్లో ఆపుకొని కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోదాం. ఏంది పరిస్థితి, ఏంది కథ, మనం ముందర ఎట్లా ఏ రూట్ నుంచి వెళ్ళాలి ఏంది అనేది చెప్తారు. చెప్పిన తర్వాత వెళ్ళిపోదాం. మనకు ముందర కాంటా పెట్టుకునేది కూడా ఉంటుంది. కాంటా పెట్టేసి ఆ కాంటా దగ్గర 400 రూపీస్ ఏమో తీసుకుంటారు. ఇక్కడ బార్డర్లల్లో ఫస్ట్ బార్డర్లో 100 రూపాయలు, సెకండ్ బార్డర్లో 100 రూపాయలు. అంటే అస్సాం బార్డర్ ఉందా, వెస్ట్ బెంగాల్ బార్డర్ ఉందా, ఎంట్రీ చేయించేసి పంపించేస్తారు. ఇక్కడ కాంటా పెట్టుకున్న తర్వాత 400 తీసుకుంటారు. భారత్ పంపు ఇక్కడ ఆపమని అన్నాడు, రైట్ సైడ్లో వస్తుందని అన్నాడు. ఇలా ప్లేస్ ఉందో లేదో పో.
దింపుని పెట్టవా? దింపుని
సరేనా? కాంటా పెట్టుకోవాలి ఇక్కడ కొచ్చిబిహార్ది ఇది. కాంటా పెట్టుకొని ఇది ప్రాసెస్ లాస్ట్. ఇక కాంటా పెట్టుకుంటే ఓవర్లోడ్ ఉందా, మన పాసింగ్ తీసుకోపోతున్నావా అనేది చెక్ చేస్తారు. కథం, ఇక మనకి ఏ టెన్షన్ లేదు, అంత ప్రాసెస్ అయిపోయింది. బార్డర్లో దాటేసినాం, వెస్ట్ బెంగాల్ ఎంట్రీ అయినాం. ఇగో ఏపీ బండి ఇటు నుంచి కూడా పోతున్నాయి. ఏపీ బండ్లు బాగానే, అది ఒక రోడ్లోనే పోతాయి అనుకున్నాను నేను. కాంటాకు వచ్చేసి 240 రూపాయలే తీసుకున్నా, కానీ 400 అనుకున్నాను. రోడ్డు మాత్రం బాగుంది. కాకపోతే ఈ ఇంజన్ ఈ మోటార్ వెహికల్ ఉంటాయి కదా, వీటితోనే కొంచెం స్లో వెళ్తాయి. బ్యాటరీ వెహికల్స్, మోటార్ వెహికల్స్, లోడ్లు తీసుకుపోయేటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఉంటాయి. మళ్ళీ టాటా ఏస్లు, బొలెరోలలో తీసుకోరు. వీటి వల్లనే మస్తు ఇబ్బంది అయిపోతుంది, లేట్ అవుతూ ఉంటుంది, అడ్డం వస్తూ ఉంటాయి. ఇగో ఈ బార్ గేట్లు కూడా చూస్తారుగా, ఇక్కడ నుంచి ఇక విపరీతంగా పెడతారు బార్ గేట్లు అయితే. మొత్తం అక్కడి నుంచి కూడా అంతే, మొత్తం బార్ గేట్లు, ఏడ చూసినా బార్ గేట్లు, బార్ గేట్లు, బార్ గేట్లు, బార్ గేట్లు. జర్నీ కాదు ఏం కాదు, రోడ్డు చూస్తే మంచిగానే ఉంటుంది కానీ బార్ గేట్లు పెడతారు ఈ టూటోల వల్ల. మేము ఇంతకుముందుకు ఒకసారి ఆలుగడ్డ లోడ్ వేసుకుపోయినాం, ఇదే ఆఫీస్ నుంచి పెట్టుకున్నాం. ఈ ఆఫీస్ అయిననే మనకి లోడ్ పెట్టిండు, దానికన్నా ముందే ఆపుకున్నాం బండి, ఇక్కడ నుంచి లోడ్ చేసుకొని పోయినాం. అప్పుడు ఎంటీ బండి వచ్చినాం కాబట్టి బార్డర్ల దగ్గర ఇట్లా ఆపలేదు, కాంటా ఇట్లా ఏమి ఎక్కియలేదు.
అట్లా నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. అప్పుడు ఎంటీ వచ్చినాం కాబట్టి ఇక్కడ వరకు వచ్చిన ఎంటీ అస్సాం నుంచి ఆలుగడ్డ లోడ్ కోసం రంగియా నుంచి ఇక్కడ దాకా ఎంటీ వచ్చినాం. చిన్నిగానికి బ్రెడ్ పెడుతున్నాం, మంచిగా తింటాడు బ్రెడ్. అందుకనే మనం వచ్చినప్పుడే 3 బ్రెడ్లు తెచ్చిన, పాల ప్యాకెట్ తెచ్చిన. పాలు తాగుతుంది, బ్రెడ్ తింటుంది, ఉత్తి బ్రెడ్. అట్నే ఎమర్జెన్సీలా మేము వంట చేసుకోము, మేమంటే తినకుండా ఉంటాం కానీ దానికి తిండి పెట్టలేము అనుకో, అది ఇక దానికి తెలియదు, నోరు లేనిది ఏమని చెప్తుంది, ఆకలి అవుతుందని చెప్పలేదు కదా చిన్నపిల్ల. అందుకనే దాని బ్రెడ్ ఎమర్జెన్సీలో పెట్టిన కోసం గుడ్లు అన్నీ తీసుకున్నాం. గుడ్లు ఉడకబెట్టి పెట్టినా తింటుంది. ఇప్పుడు మేము వంట చేసుకునేదాకా ఆగాలంటే అది ఆగలేదు. మేము మధ్యాహ్నం అయినా తింటాం నిమ్మలంగా. పల్లకట్టకు వచ్చేసినాం. ఇక్కడ నుంచి స్టేట్ మనకి జల్పాయిగురి, సిలిగురి, దుప్గురి ఇవన్నీ వస్తాయి అనమాట. ఫస్ట్ దుప్గురి పోవాలి, తర్వాత మైనాంగురి, ఇవన్నీ అన్ని గురి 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 అని ఉంటాయి వెనకాల. చూస్తురుగా జల్పాయిగురి 57, సిలిగురి 102. లారీలు వచ్చిపోతానికి అసలు ప్లేసే లేదు, మొత్తం జామ్ అయిపోయింది అంతా. ఏడికాడికి మొత్తం టూటోలదే సామ్రాజ్యం అయిపోయింది ఇక్కడ అంతా. వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. పోరి పోరి ఇదా దుప్గురికి అయితే వచ్చేసినాం. ఇది షార్ట్ కట్ రోడ్ అనమాట. అక్కడి నుంచి చుట్టూ తిరిగి వస్తే 20 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. మనం ఇట్లా షార్ట్ కట్ రోడ్లో వచ్చేసినాం. ఎక్కువ ఇది నో ఎంట్రీ ఉంటుంది అది అని అనుకుంటారు కానీ నో ఎంట్రీ ఉండదు. కాకపోతే కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది అంతే. ఇప్పుడు చూసిరుగా టూ టోలు అవన్నీ అట్లా ఉంటుంది, కాకపోతే డిస్టెన్స్ తక్కువ అవుతుంది. అందుకని ఇట్లనే వచ్చిన. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి ఇక హైవేనే మొత్తం అంతా కూడా. ఇక్కడ నుంచి లెఫ్ట్ జల్పాయిగురి. ఇక ఈ రోడ్ నుంచి ఒకటే రోడ్డు, ఇక పెద్ద రోడ్డు చక్కగా, నో ఎంట్రీ ఏ ఎంట్రీ ఏది ఉండదు ఇక హైవే. మనది కూడా తాడు కొంచెం లూజ్ అయింది, అది టైట్ చేసుకోవాలి ఏమన్నా మంచి ప్లేస్ చూసుకొని ఆపుకొని. ఇక సిలిగురి అక్కడికి పోతే కొంచెం పెద్ద రోడ్ అవుతుంది. లెఫ్ట్ సైడ్లో ప్లేస్ కూడా ఉంటుంది పార్కింగ్ చేసుకోవడం కోసం. ఆ రోడ్లో ఆపుకొని మొత్తం టైట్ చేద్దాం తాళ్ళు, వంట గిట్ల చేసుకుందాం. సిలిగురి వచ్చేసినాం. సిలిగురి నుంచి టోల్గేట్ దాటినాం. 300 రూపీస్ టోల్గేట్ కట్ చేసుకుంటారు. ఈ రూట్లోనే వచ్చినాం వచ్చేటప్పుడు కూడా. ఇక్కడ మంచి ప్రాజెక్ట్ ఉంటుంది సిలిగురి. మనం ఇటు తిరగగానే ఇక్కడ నుంచి మనం దాల్కోలా కృష్ణగంజ్ ఆ రూట్లో నుంచి వెళ్ళాలా లేకపోతే వేరే రోడ్ నుంచి, ఆ రెండు రోడ్లు ఉంటాయి అన్నమాట మనకి. అక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత బండ్లు ఒక్కొక్కసారి ఆపేస్తుంటారు. ఏ రూట్లో నుంచి ఫ్రీ వెళ్ళనీకుంటే ఆ రూట్ నుంచి వెళ్ళిపోతాం. రాయగంజ్ వెళ్ళి రాయగంజ్ నుంచి స్ట్రేట్ అక్కడ ముందర పోతే బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మించే పోవాలి మనం. ఇంకో ఇదే బ్రిడ్జ్, ఇవే గేట్లు. బాగా వాటర్ వచ్చినప్పుడు ఫుల్ వాటర్ వస్తే గేట్లు తెరుస్తారు. గేట్లు తెరిచినప్పుడు ఇట్లా పోతాయి వాటర్. మొత్తం రాళ్ళు తేలినాయి చూడు ఎట్లున్నాయి వాటర్, ఎట్లా వస్తున్నాయి గేట్ల కింది నుంచి వస్తున్నాయి.
చాలామంది చూస్తురుగా అక్కడ పోయి ఆపుకుందాం. పక్కన ఆపి రెస్ట్ ఏరియాలు ఉంటాయి కదా పార్కింగ్ చేసుకోవడం కోసం, అక్కడ ఆపుకొని బండి మొత్తం పట్టా అంతా సరి చేసుకోవాలి. పట్ట మొత్తం తాడంతా గుంజుకోవాలి, లూజ్ అయిపోయింది తాడు. ఇక్కడ ఆపుకొని ఛాయ్ తాగి, యాడ్ బ్లూ బకెట్లు కూడా ఉన్నాయి, 2 యాడ్ బ్లూ బకెట్లు పోసేసిన అనుకో ఫుల్ అవుతుంది. 32% ఉంది. ఒకటి పోద్దాం, ఒకటి ఎక్స్ట్రా అట్లా పెట్టుకుందాం. లేకపోతే ఒక్కటే దెబ్బకి ఏయ్ వచ్చింది. యాదన్నా మజాక, ఒకటే దెబ్బ కూడా వీకిండు. ఊరకరు మూత కూడా వచ్చిపోయింది ఒక దెబ్బకే.
ఓ పైపు ఆయా అందరు రెండు బాయిలు తీసుకుని రెండు బాయిలు తీసుకొచ్చి ఇట్లా పెట్టింది కాదు. ఇవాళ పడతా ఏమక బాగా
చూస్తురుగా యాదన్నా నిద్రపోయి నిద్రపోయి అచ్చులు పడ్డాయి.
ఏయ్ సప్పుడు
అలా దోస్తులు అందరూ అంటారు, ఏమరా మందం అవుతున్నావు పోయిన కాంచి, బండి పోయిన కాంచి అంటారు. ఏముందా తిని పండునే మరి అని పొట్ట పొట్ట అయిపోయింది, లింకే పంపుతున్నావా?
ఏ అంతేనా?
అంతేనా అంతేనా?
అవునుగా అయిపోయిందిగా. దాన్ని పోయి పెడితే
పట్టు నువ్వు మంచిగా ఉన్నాయి యాదన్నా.
మళ్ళీ అనుకున్నా కాదు నాకు
గిట్ల నడుస్తుంది. చిన్నోడు మంచి కొడుతుండు. ఇంతకుముందుకు మన నాకు అప్పుడు యూపీలో కొట్టించినప్పుడు ముసలోడు కొట్టు అంటే ఆ మిషన్ పని చేస్తలేదు, ఏం పని చేస్తలేదు. బీఆర్లా తుసుకు తుసుకు అని బయటకే వస్తలేదు. గిట్లా అంటే ఇట్లా బయటకు వస్తుంది. మళ్ళీ గ్రీజ్ కూడా తెల్ల గ్రీజ్ మంచిగా ఉంది. ఇప్పుడు మంచి హుషారుగా అయింది. ఇక చెంగడు బెంగడు తిరుగుతుండు, ఉరుకుతుండు, ముద్దుగా అయిండు, మంచిగా క్యూట్గా అయినావు కదా 4 రోజులకే. చిన్న పిల్లోడు.
టైర్ టైర్ 1 మినిట్. ఏ ఆగు, నీ చాలా చేయక నాకు మళ్ళీ గుంజి అడిగి పలసగా అటేసుకో, క్యాబిన్ మీద గది అటేసుకో. అమ్మ సప్పుడు కుదరమ్మ ఈడాడు సాయి ఆడంతా లూజ్ అయిపోయింది మొత్తం. ఉడబిక్కోవాలి, జాలి ఉడబిక్కోవాలి, ఫుల్ టైట్ చేయాలి మొత్తం. ఇలాగనే మొత్తం ఊసిపోతే రాత్ర నా స్టాప్ మళ్ళీ లగ్జరీ బస్సు పెట్టిన కొట్టాలి మనమేమో. రాత్ర 750 రూపాయలు పెట్టి తాడు కట్టించినాం. తాడు కట్టిస్తే ఏమైంది, గుంటలు ఎత్తేసి అంతా చదువుకొని మొత్తం లూజ్ అయిపోయింది తాళ్ళు మొత్తం. మళ్ళీ డబల్ డబల్ పని అవుతుంది, మళ్ళీ గుంజుకోవాల్సి వస్తుంది. ఏదైనా
ఇదంతా మళ్ళీ ఇప్పేసినాం ఇంత తాడు, వెనకాల మొత్తం ఏం లేదు. మళ్ళీ డబల్ డబల్ పనులు ఇట్లా రోడ్ల మీద ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. ఏం చేయాలో మా బాధలు మా కష్టాలు ఎవరు చెప్పుకునేటట్టు ఉండదు. ఈ బస్తాలు ఇట్లనే లూజ్ అయిపోయి చూసుకోకుండా పోయినాం అనుకో బస్తాలు కూడా కింద పడే పరిస్థితులు కూడా ఉంటాయి. అవి పడ్డాయి అనుకో మళ్ళీ మనకి డబల్ డబల్ ఖర్చులు అవుతాయి. మళ్ళీ అమ్మాలి వాళ్ళని పెట్టి మళ్ళీ లోడ్ చేయించి మళ్ళీ పట్టంతా తీసి మళ్ళీ బస్తాలన్నీ సరి చేసుకొని మళ్ళీ కట్టుకోవాలి. ఇట్లాంటి ఇబ్బందులు. నైట్ వచ్చేటప్పుడు ఆ రోడ్లలోనే లూజ్ అయింది కొంచెం, కానీ మేము ముందటికి వెళ్ళిన తర్వాత కట్టుకుందాం అని చెప్పేసి దమ్మదమ్మ వచ్చినాం. వాళ్ళు ఇది దాటేసి వెళ్ళిపోరి తొందర తొందరగా, మళ్ళీ మనకి టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. దీనికి ఇక్కడ వరకు దాటేయాలి, ఇది దాటేసిన తర్వాత మనం నిమ్మలంగా ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ దాకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం. 700 పెట్టి కట్టించినా కానీ మళ్ళీ లూజ్ అయిపోయింది. పైసలు పోయినా కానీ పని సరిగా కాలేకపోయింది, మళ్ళీ మేము కట్టుకోవాల్సి వస్తుంది డబల్ డబల్. పట్టా కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూస్తారు కదా ఏపీ బండ్లు 2 బండ్లు ఉన్నాయి. ఇక్కడ పార్కింగ్ చాలా పెద్ద పార్కింగ్, గోషక్పూర్ పార్కింగ్ అంట. ఇది కూడా left side and right side రెండు సైడ్ల పార్కింగ్ ఉంటుంది. చాలా పెద్ద పార్కింగ్. టీ తాగి యాడ్ బ్లూ పోసుకున్నాం, గ్రీజ్ కొట్టించుకున్నాం, పట్ట కట్టుకున్నాం, ఇక బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక్కడ ఆపుకోవాలంటే ఆపుకొని పడుకోవచ్చు ఈ పార్కింగ్లో. ఎంత పెద్దగా ఉందో చూస్తురుగా పార్కింగ్, ఇదంతా పార్కింగ్ ఎక్కడ దాకా. మనది లోడ్ వచ్చేసి కర్ణాటకకి, కర్ణాటక ఇక్కడ నుంచి మనకు లాంగ్ ఉండాలని చెప్పేసి కర్ణాటకకు పెట్టినాం అనమాట. బయలుదేరినాం. మనకి వెళ్ళే సెకండ్ వీడియోలో చెప్దామని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పలే అనమాట. లోడ్ వచ్చేసి ఒక్క లోడు మనకి, అది కూడా వెళ్ళేటప్పుడు దారిలో ఇబ్బంది అవుతుంది, అడవిలో నుంచి వస్తున్నాం అని చెప్పేసి చెప్పలేదు. ఇక్కడ బయలుదేరి వెళ్ళిపోదాం ఇక. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye, take care, జై డ్రైవర్.